Welcome to Vision5TV. Social media ప్రస్తుతం ఎంత డేంజరస్గా ఉందో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఎవరు ఎవరి గురించి అయినా ఏదైనా కామెంట్ చేస్తున్నారు. ఎలాంటి భయం లేకుండా బూతులు తిడుతున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు, మీమ్స్ క్రియేట్ చేసి అసభ్యకరంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా సెలబ్రిటీల విషయంలో ఇది తరచుగా జరిగిన విషయమే. కొంతమంది నెటిజన్లు అయితే ఫ్రీడమ్ పేరిట బాడీ షేమింగ్ కూడా దిగజారుతున్నారు. తాజాగా బుల్లితెర నటి కొరియోగ్రాఫర్ జ్యోతి రాజ్పై కూడా దారుణంగా బాడీ షేమింగ్ కామెంట్స్ చేశారు కొంతమంది నెటిజన్లు. అయితే వీటికి జ్యోతి ఇచ్చిన కౌంటర్ ఇలాంటి బూత్ కామెంట్లు చేసే నెటిజన్లకు చెంపపెట్టులా ఉంది. లావే కానీ ఆరోగ్యంగా ఉన్న సందీప్ మాస్టర్ భార్య అయిన జ్యోతి రాజ్ కూడా ఓ డ్యాన్సర్, కొరియోగ్రాఫర్. వీళ్ళిద్దరూ కలిసి చేసే డ్యాన్స్ వీడియోలు సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంటాయి. తాజాగా ఈమె సింగిల్గా చేసిన ఓ డ్యాన్స్ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీనికి కొంతమంది నెటిజన్లు దారుణంగా కామెంట్లు పెట్టారు. మెల్లగా చే, కింద బండలు పగిలిపోతాయి అంటూ, ఇంత డ్యాన్స్ చేస్తుంటావు అయినా ఇంత లావుగా ఉంటావు ఏంటి అంటూ పర్సనల్ కామెంట్లు చేశారు. నిజానికి ఈమె బరువుగా ఉన్న డ్యాన్స్ మాత్రం అద్భుతంగా చేస్తారు. గత ఏడాది నీతోనే డ్యాన్స్ విజేతగా కూడా నిలిచారు. ఆయన చేసిన పని చూడకుండా తన వెయిట్ బాడీపై కామెంట్లు చేయడంతో జ్యోతిరాజ్ హర్ట్ అయ్యారు. దీంతో ఎలాంటి కామెంట్లు చేసిన వారికి చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం ఇచ్చారు. దీనిపై ఓ స్పెషల్ వీడియోను పోస్ట్ చేశారు. అవును, నేను లావుగానే ఉన్నా, ఆరోగ్యంగానే ఉన్నా, అయినా నేను ఒక వర్కింగ్ ఉమెన్ని, అలానే బాధ్యత గల మహిళను. నాకంటూ ఓ ఫ్యాషన్ ఉంది. నేను బ్యూటీని, బాడీ స్ట్రక్చర్ని నమ్మను, చేసే పనిని మాత్రమే నమ్ముతాను. అయినా ఇంటి పని, వంట పని చేస్తూ ఫ్యామిలీ కోసం వర్కింగ్ ఉమెన్గా కూడా ఉండడం అంత ఈజీ కాదు అంటూ ఓ వీడియోను పోస్ట్ చేశారు జ్యోతి. ఇందులో మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తేవడం నుంచి తన కుటుంబానికి టేస్టీగా వండి వడ్డించడం వరకు చూపించారు. ఇక ఈ వీడియోను తన భర్త సందీప్ కూడా ఓ కామెంట్ పెట్టారు. ఇలాంటి కామెంట్లు పట్టించుకోకు, ఓ మంచి హృదయం ముందు ఎలాంటి అందం కూడా పనిచేయదు అంటూ సందీప్ కామెంట్ పెట్టారు. ఇక ఈ వీడియో పోస్ట్ చేసిన జ్యోతిని ప్రశంసించారు నెటిజన్లు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share and subscribe and watch it.